హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మేరీ ఈరోజు ఏం చేసిందంటే ఎగ్ చపాతి. ఇదిగోండి ఎగ్ చపాతి. ఎగ్ చపాతి అందులోకి ఆలుగడ్డ బంగాళదుంప కూర అంటారు.
కుర్మా.
ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇది మీకు చూసే ఉంటారు. ఇదిగోండి ఎగ్ చపాతి అంటారు.
ఓకే.
ఇదిగోండి ఆ పొట్టి కూడా వేసుకోండి. ఇదిగోండి ఎగ్ చపాతి. నేను మీకు వీడియో చూపించేటప్పుడు లేట్ అవుద్దేమోనని చెప్పేసి ఒకసారి తినేటప్పుడు చూపిద్దామని చెప్పేసి వీడియో ఇలా చూపిస్తున్నాను అనమాట. కొద్దిగా టేస్ట్ చేసి చూపుతా. మేరీ చేసింది ఓన్లీ వంటకం, నేనే ఇందులో ఇన్వాల్వ్ అవ్వలేదు, మేరీ మాత్రమే చేసింది ఈ వంటకం. ఎగ్ చపాతి అనమాట. సాలిడ్గా ఉంటుంది. ఆల్రెడీ మీకు వీడియో తీయకముందు కూడా కొద్దిగా టేస్ట్ చేసి కూడా చెప్పాను నేను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు వాచ్ చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. నేను మీకు ఇంకా లేటెస్ట్ వీడియోస్ అన్నీ ఇస్తూ ఉంటాను నేను. ఇది జస్ట్ ఇంట్లో ఉన్న వీడియోస్ మాత్రం, బయటికి వెళ్ళినప్పుడు వీడియోస్ కూడా మీకు ఇస్తూ ఉంటాను నేను. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా. ఏదో చుడితే ఏదో స్ప్రింగ్ రోల్స్ లేకపోతే ఇంకేదో పెట్టి చుట్టినట్టు ఎంత అలా వచ్చిందో చూడండి. నోట్లో కూడా పట్టదు. ఈ యొక్క ఎగ్ పఫ్ ఇలాంటిది ఎంతలా ఉంటుందో అంతలా ఉంది. చూడండి ఎంతలా ఉందో. నా నోరే సరిపోవట్లేదంటే ఇంకా అసలు మామూలు పిల్లల నోరు కానీ ఒక రకమైన వాళ్ళ నోరు కానీ అస్సలు సరిపోదు. ఇంకా నాకు చూపి నాకు చూపి మామ, నా నోరే సరిపోవట్లేదంటే ఇంకా అసలు ఒక పిల్లల నోరు అస్సలు సరిపోదు. ఇది చూడండి ఎంత ఉందో. అబ్బా, బయట తినే కంటే కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్రెండ్స్ ఇది మాత్రం. మేము టైం పాస్ చేసిన వంటకం సాలిడ్గా కుదిరింది. ఇందులో ఉల్లిపాయ కూడా ఉంటే సూపర్గా ఉంటుందిలే. బట్ ఆల్రెడీ ఎగ్ ఉందిగా, ఇంకేం తింటాం నేను ఉల్లిపాయ.
ఎంత బ్యాడ్.
మీరు చూడండి ఎలా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈరోజు చిన్న టిప్ ఏంటంటే, నాకే నోటి సరిపోతుంది, ఇటు పక్క కూడా వచ్చేస్తుంది. ఎన్ని మినిట్స్ ఉంది?
టూ మినిట్స్ అయింది.
చెప్పు నాకు. ఈరోజు మీకు చిన్న టిప్ ఏంటంటే, ఓకే ఇదివరకే మీకు టేస్ట్ చూపించి చెప్పాను కదా, సాలిడ్గా ఉంది. ఎగ్ చపాతీలు మనం కూడా ఇంట్లో చేయొచ్చు. మీరు బయట తినకుండా ఇంట్లో చేసుకోండి, సాలిడ్గా ఉంటాయి. వాళ్ళు ఎప్పటి నిన్నటేమంటే ఫుడ్లు పిండి కూడా వేస్తుంటారు.
ఆరోగ్యానికి మంచి.
నేనైతే ఫ్రెష్గా ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకొచ్చి చేస్తున్నాను నేను. ఓకే, మీరైతే ఇంట్లో ట్రై చేయండి, సూపర్ సాలిడ్గా ఉంటాయి. చేసేది కాకుండా మీకు తినేది చూపిస్తాను అనేకం డైరెక్ట్గా. మీకు ఈరోజు టిప్ ఏంటంటే, రోజు ఒక వంద గ్రాముల పెరుగు కానీ, ఒక పావు కేజీ పెరుగు కానీ, అందులో ఒక స్పూన్ చక్కెర వేసుకొని తినండి. సన్నగా ఉండోళ్ళు కూడా లావుగా వచ్చేస్తారు. ఓకే, నిజం, నేను అలా తింటేనే ఇలా ఉన్నా. ఓకే ఫ్రెండ్స్, వీడియో మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, ఉంటా మరి. టిప్ ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుందిలే, తెలియని వాళ్ళకి ఇది పెద్ద యూజ్ అవుద్ది.
త్రీ త్రీ మినిట్స్
మొత్తానికి మేరీ ఎగ్ చపాతి మాత్రం సాలిడ్గా వేసింది.
తినే కొద్దీ బాగా.
ఎన్నైనా పోతున్నాయి, ఒకటి తింటే నాకు సరిపోయింది. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, ఇదిగోండి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్.
ఫోరు ఫోరు.
ఎంత పడ్డా చూడు ఎట్ట పెద్దదో.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నోట్లో ఉండేసరికి మాట కూడా సరిగా రావట్లేదు. Please subscribe. Okay, bye మరి.